ఈ ఋష్యశృంగ మహాముని తండ్రి విభాండక మహర్షి.
విభాండక మహర్షి.
వాళ్ళ తండ్రి విభాండక మహర్షి. ఆయన కొన్ని త్రేతాయుగంలో ఇక్కడ తపస్సు చేసినాడు, కొన్ని ఏళ్ళు తపస్సు చేసినాడు మహనీయుడు. అటువంటి సమయంలో అయోధ్యలో కరువు ఏర్పడింది. పూర్తి కరువు అయిపోయింది, వర్షం లేదు, పంటలు లేవు, ఏమీ లేవు. అప్పుడు ఋషీశ్వరులంతా కలిసి ఆయన మహాత్ముడు కొన్ని ఏళ్ళు ఏళ్ళు, కొన్ని శతాబ్దాలు తపస్సు చేశాడు, ఆయన మీ రాజ్యంలోకి అడుగు పెడితే ఖచ్చితంగా వర్షం వస్తుందని చెప్పినారు. ఆయన ఎట్ట పిలిచల్లా అని చెప్పేసి ఆ రాజ్యంలో నాట్యకర్తలు ఉంటారు కదా, దండి మందిని పిలిపించి ఇక్కడ పంపించినాడు. ఇక్కడ పంపించినప్పుడు ఆయనకు తీపద ఏం తెలియదు.
ఏం తెలియదు.
కొంతవరకు అట్లు కట్టినారన్నమాట. నాట్యం చేస్తూ చేస్తూ ఆయనకు మెలకువ వచ్చేసింది. మెలకువ వచ్చేసింది. మెలకువ వచ్చినప్పుడు చూసినాడు, ఒరే, వీళ్ళు నాకన్నా, ఆయనకు ఒంటి కొమ్ము, వీళ్ళకి రెండు కొమ్ములు ఉన్నాయి, నాకన్నా గొప్పవాళ్ళు, మహాత్ములు అని చెప్పేసి వాళ్ళ ఎంట పడినాడు. వాళ్ళ ఎంట వస్తూ వస్తూ అయోధ్య నగరం చేరి విపరీతమైన వర్షాలు కురిసినాయి, సస్యశ్యామలమైంది. అటువంటి సమయంలో దశరథునికి పుత్రిక లేదు. వాళ్ళ బంధువులే ఆమెను శాంతాన్ని ఇచ్చి పెళ్లి చేసినారు. అది ఆయన వృత్తాంతం.
పుత్రికామేష్టి యాగం చేపించినాడు.
చేసిన, అంతా చేసినాడు, మొత్తం అంతా.
చేసిన తర్వాతనే అగ్నిదేవుడు